ములుగు జిల్లా వాజేడు మండలంలో తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో గత 2 రోజులుగా విస్తారంగా కురుస్తున్న వర్షాలకు వాజేడు మండలం చీకుపల్లి గ్రామంలో ఉన్న తెలంగాణ నయాగారా బొగత జలపాతానికి వరద నీరు చేరడంతో ఉగ్రరూపం దాల్చింది. దట్టమైన పచ్చని అడవుల మధ్య కొండ కోనల పైనుంచి 50 అడుగుల ఎత్తు నుంచి జాలువారుతున్న నీటితో పాల నురగలాగా బొగత జలపాతం కనిపిస్తోంది. జలపాతం దృశ్యాలు చూపర్లను ఆకట్టుకుంటున్నాయి. ఇక్కడి అందాలు వీక్షించేందుకు తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి పర్యాటకులు భారీగా తరలివస్తున్నారు. ప్రకృతి మాత ఒడిలో సేద తీర్చుకుంటున్నారు. 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు జలపాతంలోకి భారీగా వరద నీరు చేరడంతో బొగత జలపాతం ఉగ్రరూపం దాల్చింది. ప్రమాద స్థాయిలో నీళ్లు పారుతుండటంతో పర్యాటకులకు స్పిన్నింగ్ పూల్లో ప్రవేశం లేదని, స్నానాలకు జలపాతంలోకి దిగకూడదని అటవీ అధికారులు పర్యాటకులకు హెచ్చరికలు జారీ చేశారు.